నువ్వు పిల్ల తమాషాలు లెంగకుండా లక్కిచ్చిపోతే మర్యాద, లేకపోతే నీకు ఈ పులి ఇరుగుతాయి చెప్తాడు. గుడ్డు పెట్టిందని కోడికి 8 రూపాయలు.
నువ్వు పెట్టినట్లు చెప్తాను, గోడ పెట్టింది గుడ్డు, నువ్వు
ఏ నువ్వు పెట్టలే కదా. నువ్వు ఏందో అన్ని ఎరిగిన రాంచి గుద్ద కడుక్కునే వరకు అన్ని చెప్తున్నావే. నువ్వు ఏందో అన్ని ఎరిగిన రాంచి గుద్ద కడుక్కునే వరకు అన్ని చెప్తున్నావే.
ఆడ బజ్జీలు కొద్దురా, ఎర్రగడ్డలు కొద్దురా.
బజ్జీలు పోయాలా? ఏ నాకేం గుద్దలకు నవ్వు పట్టిందా ఉన్నా?
మళ్ళీ వాళ్ళతో రాని గుద్దలు నవ్వు పట్టిందా? కడుగు.
ఏనా?
65 రూపాయలు ఏం ఊరికి వచ్చదే?
ఏంది నా ఒళ్ళు తిని పెట్టి నన్ను పోగులు కడగమంటావు?
నువ్వు కడుగు. ఇటు రూపాయి రూపాయి పోను, 20 రూపాయలు అయింది బొడకు.
ఏం?
వాడిని అడిగితే వాడు, వాడు అడిగితే వాడు, నిన్ను అడిగితే నా మడ్డ అంటే దమ్మలకి తనాలా? సక్క ప్యాంట్ ఇప్పి పోదురా.
చక్క పాయింట్ ఇప్పి ఉత్తర పెద్దల వల్ల.
మా 40 రూపాయలు మాకు అల్లంగా మా మేము అంగళ్ళు పెట్టుకుంటే అప్పులు ఇచ్చుకోండి కాదు, మీరు ఇట్లా దామని వచ్చి దెంగ తిరిగిపోతుంటే.
నాకా రూపాయలు లెక్కలేదు స్వామి, వాళ్ళు ఇట్టుంటారు ఇరికిస్తారని నేను తినలే, లెక్కలేదు నా కాడ.
హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainmentని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainmentని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. హలో, 10 ప్లేట్లు వడలా? ఉండు, ఉండు, బాగా ఆర్డర్ ఇచ్చాం.
ఏంది ఆ కుక్కలు తింటున్నాయిరా?
కుక్కలు లేకుంటే బా, మాటిన కొడుకులు వచ్చి తెగపోతారు. కుక్కలు
ఏయ్!
ఎన్ని వడలు? 3 వడలు పెట్టా.
కొండ పెట్టు.
బొండా.
ఓ నాలుగు పెట్టు బా, నాలుగు ఐదో పెట్టు.
చాలే చాలు చాలే.
చాలు.
3 వడ బొండా.
కారం పోయి.
నువ్వు బాగా వేస్తాం.
జల్లు పొడి జల్లు.
ఆడ మసాలా ఉంది తీసుకురా.
ఏమిరా తిందులేండి అట్ట తత్తారే?
మసాలా లేదు.
అదరా పౌడర్ డబ్బా డబ్బా.
ఆ పౌడర్ డబ్బు చూడు వెయ్యి. బాగానే ఉంటాయనా టేస్ట్?
ఫేమస్, మరి ఫేమస్ అసలు.
ఇదా
ఎట్లుంటా అంటే నోట్లో పెట్టుకుంటే కమ్మగా ఉంటది నా, అట్లుంటది మంది. చూడు
ఏడ కమ్మంగా ఉంటుంది, మాతోనే తెప్పించాను పౌడర్ డబ్బా.
బాగా ఉన్నావు.
ఏంది
దాన్ని నువ్వు చదువురా, అంత బాగా చదువుతున్నా.
బాబా సన్న సన్న ఉన్నాయా?
ఏంది ఇదే ఒక పంచాయతీ అనకపోతా.
నాకు
ఏమన్నా తెల్లంగా ఉంది ఇదినా?
అంతేలేపా,
అవునా? ఓ
ఓయ్, పక్కన మీద ఉన్నాయా?
స్పెషల్ మసాలా.
ఏంది నువ్వు అమ్ముదనుకుంటున్నావా ఏదనుకుంటున్నావా?
3 వడ, అదే
ఒక బోండా.
నువ్వేం వానికి ఇచ్చేవాడు తింటాడు.
బొండా, ఎగ్ బొండా.
ఏ రారా మళ్ళీ చూద్దాం బా.
ఇట్లా, ఇట్లా, ఇట్లా.
ఏమే
మళ్ళీ
ఏం?
వారిని
మళ్ళీ
ఏం?
వారిని
భలే
నువ్వు నీ షాపులో నువ్వు తినేది అయితే ఇంకో కొరవి.
నువ్వేంది అమ్మ ఈ కూడా తింటాడు?
పిచ్చి మొఖమోడా.
ఓ లేపో
ఏ రారా రా, వాని కథ నేను చెప్తారా రా, వాని కథ నేను చెప్తారా.
లేపో.
మెల్ల తినరా కాకపోతే మమ్మడా.
ఆ?
నీళ్ళు బా, నీళ్ళంటే బా.
ఏందా? నీళ్ళా?
మీ కాడికి
ఉండు, ఉండు, 5 నిమిషాలు.
గొంతులు పని రావాలంటే ఎన్నిసార్లు ఉంటుంది నువ్వు?
నీళ్ళు ఇవ్వబోయా, మీ అంగడికి
తాగండి బా.
ఏ ప్లేట్ పెట్టుకో.
వచ్చే సప్లై చేయవా?
ఆ ప్లేట్ ఈడ పెట్టండి బా. ఏం మీరు వ్యాపారం?
కూలు ఉంటాయా?
ఆ?
కూలు ఉన్నాయా?
చల్లగా ఉన్నాయి. ఏ మన ఏ అంత చల్లగా ఉన్నాయి. కూల్ డ్రింక్స్ ఏమన్నా కావాలనా?
ఏమా
బా, ఏ మాట మాట వడలు బాగున్నాయి బా.
బాగుంటాయి బా, మన దగ్గర ఫేమస్. ఉండు, బిల్లు ఇచ్చి కనుక్కొని వచ్చాము.
ఫేమస్ అంట బా.
ఇది
గిల్లి కాదు
ఏ చిన్న చిన్న స్వామి, చిన్న తలకి బిల్లు తెచ్చానంటే యాడ
ఎంతక్క?
తినరా, వాళ్ళతో తింటావు కానీ
చూడాలి నీ పా మీరు అట్టే మీరు ఎంపలాడతారు. పద్దెనిమిది కస్తే పోయారా మీరు?
వాడు నాకు ఒక మనము వడలు పెట్టినప్పుడు ఒక వడ తెంగినాడు వాడు. అందుకు వాని బిల్లు ఎక్కడ తింటాడు గమ్మున ఉన్నా నేను చూసుకుంటా.
లెక్కనే లేదు అక్కడ.
గమ్మున వాడు బిల్లు అంట వానికి మన ముఖం ఒకటి బిల్లు.
చాలా బిల్లు.
మందే తింటానంటే ఎవడా?
నా 40 రూపాయలు అయింది నా ఇది.
40యా?
40 రూపాయలు.
40 రూపాయలు బిల్లు.
40 రూపాయలు. ఏ ఏ బిల్లువే బిల్లువేనా?
ఏంది 40 రూపాయలు అయింది నా? ఉండు ఉండు, బిల్లుతో పని ఏంది? 10 10, 20కి 3 అయ్యి వడలు. ఇంకా అది ఓ ఎగ్గు వడ 20 రూపాయలు, 40 రూపాయలు.
ఓ నీ యొక్క 20 రూపాయల బోనము.
లేకపోతే ఊరికి చాలే శనిపిండి ఆడా.
7 రూపాయలు రా గుడ్డు, 7 రూపాయలు గుడ్డు.
పాతులా
ఉండు, గుడ్డు రేటు పెరిగింది.
దెంగరా నీ మక్కానికి వేసి.
గుండు బా, గుడ్డు పెట్టిన దాని కోడికి 8 రూపాయలు.
నువ్వు పెట్టినట్లు చెప్తాను, గోడ పెట్టింది గుడ్డు, నువ్వు కాదు పెట్టింది.
ఏ నువ్వు పెట్టలే కదా.
ఆటోలలో వచ్చిన దానికి ఒక రూపాయి, ఈడ దింపుకొని అమ్మిన దానికి ఒక రూపాయి మాకు.
ఆ, వా.
ఆడ 10 రూపాయలు గుడ్డ, శనిపిండి 5 రూపాయలు.
ఆ. ఉమ్.
మళ్ళీ దాంట్లోకి 2 సుక్కలు నీళ్ళు పోసాం కాబట్టి 6 రూపాయి.
వా.
సుక్క నీళ్ళకు చెప్పు.
ఉమ్.
మళ్ళా ఉడకబెట్టి మళ్ళీ దాంట్లో పెట్టినందుకు మాకు ఒక రూపాయి,
నువ్వు
రూపాయి.
మళ్ళీ
వేసినందుకు 1 రూపాయి.
నువ్వు ఉండరా, నువ్వు ఉండరా.
అమ్మినందుకు ఒక రూపాయి, నూనె పీల్చుకునేందుకు ఒక రూపాయి.
చెప్పురా.
ఇట్లా రూపాయి రూపాయి పోను 20 రూపాయలు అయింది బొడకు.
అవునా? మా కొంప ఉంది ఆడ తురకపుల్ల అమ్మి దింగు పో.
మాకే ఉందబ్బా.
ఇవన్నీ అంటే బిల్లు వేస్తారు రూపాయి రూపాయి
లెక్క
అవురా, నా వడని తిన్నావురా నువ్వు?
రూపాయి అని
వడ పెట్టినా వడని తిన్నావు.
అట్లా తినాలా బా, అట్లా తింటేనే మీకు ఇచ్చేటప్పుడు టేస్ట్ బాగుందో లేదో.
మేము అట్ట ఎక్కడ దింగితేనే మాకు కూడా టేస్ట్ బాగుంటది. పారా.
బా, ఏ మాట కా మాట కానీ బాగుంది బా, వడైతే బాగుంది.
యాడా మీరు తిని దావ
ఏ
మా వాడు
దెంకొ
ఏ ఏ
ఇచ్చాడు చూడు, మా వాడు ఇచ్చాడు లెక్క.
కాదురా, మీరు అంగల్లో పెట్టుకుంది.
ఇస్తారు చూడు.
తమ్ముడు, ఏ మాట కా మాట ఉండరా.
నువ్వు ఎంతైనా అని నాకు ఇచ్చిన.
ఎగ్ బోండ బలు ఉంది, వాడిని లెక్క అడుగు. ఎగ్ బోండ బలు ఉంది, వాడిని లెక్క అడుగు.
అనుకున్నా. అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ఏయ్, ఏ నన్ను ఇరికిస్తారు ఏంది?
లక్కీనా 40 రూపాయలు.
నేను నిన్న నేను అందుకని తినలేరు స్వామి అది.
వాళ్ళతో మడ్డ కూర్చొని వచ్చావా అప్పుడు?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. రే, వాడు తిట్టదని చెప్పరా.
నేను తిన్నారా? నేను ఏం నా మీద పడితే వాళ్ళు తిన్నారు.
మాకు ఎన్ని సంబంధం లే, మా 40 రూపాయలు మాకు లెక్క బాధెంగు.
నేను అందుకని తినలే స్వామి దాని. నేను 40 రూపాయలు వాళ్ళు పాసు వాళ్ళు రూపాయి రూపాయి అన్ని వాళ్ళకు లెక్క చెప్పినావు, నాకు చెప్పినావా?
మా 40 రూపాయలు మాకు కళ్ళెంగు. మా మేము అంగళ్ళు పెట్టుకుంటే అప్పులు ఇచ్చుకోండి కాదు, మీరు ఇంత దావపడి వచ్చి దెంగ తిని
నువ్వు అప్పులు దెంగించుకో. నువ్వు తిన్నప్పుడు ఎందుకు తిన్నావు నువ్వు?
ఏ మంట పని వచ్చింది. ఓ పాట టేస్ట్ చూస్తాం మేము.
ఎవరు తిన్నారు రా? నేను తిన్నే తినలేపా మేము ఎవడో.
సర్లే బా, 30 రూపాయలు కట్టుపో, ఒక వడకు 10 రూపాయలు తీసుకోపోని.
నాకా రూపాయలు లెక్కలేదు స్వామి, వాళ్ళు ఇట్టుంటారు ఇరికిస్తారని నేను తినలే, లెక్కలేదు నా కాడ.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా
లక్క లేదు లౌడ లేదు అని గొమ్మ నాకు దెంగుతా దౌడలు గీసి.
వాడు ఎవడు నన్ను ఇరికించి ఇది నా కొడుకు తిని నాకు తెలుదు అసలు,
లక్క కట్టాలి బా, మేము లక్క ఇంటికి వదులుకుంటాం నా.
నాకు అసలు తెలుదు నా నన్ను.
కాదు నా, మేము తిండికి పోయింది, మేము ఇవన్నీ పోయింది దానికి
నువ్వు లెక్కలు చేరము ప్రతి ఒక్కటి చెప్పినావు కదనా.
కాదు. మీరు తిని దెంగొమ్మతే దావు పట్టుకొని వాడిని అడిగితే వాడిని అడుగు, వాడిని అడిగితే నిన్ను అడుగు. ఇంకా నేను నువ్వు దెంగొమ్మైతే నేను దావు పట్టుకొని ఎవరిని అడగలనా?
వాడేంది నన్ను నేను తిన్నానా? నీ వడ ఏమన్నా తిన్నానా? నీ బజ్జి ఏమన్నా తిన్నానా?
మంచం మీద వేసి కొడతా నేను పారుడు గుద్ద మూసుకోలేక కాబట్టి పోనా.
ఏంది కొడతా ఉన్నావు? నీ కుత్త నీ కొవ్వానికి ఏమన్నా వాడు తినింది వల్ల అయితే నన్ను అడుగుతావేనో?
నిన్ను అడక, లేకపోతే మా తాతను అడుగుతా, మా ఇబ్బని అడుగుతా.
అడుక్కోపో. ఏంది వాళ్ళు తిన్నంటే వాడు తిన్నాడు వాడు, వాడు ఊళ్ళో ఉన్నాడు గుడ్డు బజ్జీలు అన్ని తిన్నారు ఆమెనా?
నువ్వు ఈ కారం నువ్వు
నేనైతే తినలే స్వామి. నన్ను నీవు నా కాడైతే రూపాయలు ఎక్కలేదు.
నువ్వు పిల్ల తమాషాలు
నువ్వు గుద్ద మూసుకుంటే బాగుంటుంది. నువ్వేం నా మీద పడాకు.
చెప్తాడు, నువ్వు పిల్ల తమాషాలు లెంగకుండా లక్కిచ్చిపోతే మర్యాద, లేకపోతే నీకు ఈ పులి ఇరుగుతాయి చెప్తాడు.
ఏంటి ఉంటాయి నా మీద పడతావు? వాడేంది ఇరికించి పోయింటే నువ్వు?
లేకపోతే నువ్వు వచ్చి తిరిగిపోతాంటే మేము గుమ్మన ఉండి గుమ్మన చూస్తాం కదా.
నువ్వు ఎవడు ఉన్నాడు? నువ్వు వడ రెండు వడ ఏంది
వాడిని అడిగితే వాడు, వాడు అడిగితే వాడు, నిన్ను అడిగితే నా మడ్డ అంటే దమ్మలకి తనాలా
నాకు నా కాడ లేదు. నువ్వు ఎగసగలు లెంగాకు నువ్వు. బాగుండు చెప్తానా.
కాదున్నా. మేము అంగలి పెట్టుకుని మీకు అప్పులు ఇచ్చుకోనా? మా గుడ్డు లెక్క బాధ ఆడ గుడ్లకి ఎవరు కట్టాలా?
నువ్వు ఎవరు అప్పులు ఇచ్చి గుద్ద తెంగించుకో, నాకు తెలుసా?
శనిపిండికి ఎవరు కట్టాలా?
నువ్వు ఎన్ని డైలాగ్ కొట్టాకు. శనగ పిండి రోజు పిండి ఎన్ని నూనె లోడా.
ఎన్ని అవసరంలే. శనిపిండికి ఎవరు కట్టాలా? అలసందలు ఆడిచుకొచ్చేదికి ఎవరు కట్టాలా?
నువ్వు ఏందో అన్ని ఎరిగిన రాంచి గుద్ద కడుక్కునే వరకు అన్ని చెప్తున్నావే. నువ్వు ఏందో అన్ని ఎరిగిన రాంచి గుద్ద కడుక్కునే వరకు అన్ని చెప్తున్నావే.
ఎరిగేది గుద్ద కడుకునే 2 నిమిషాల పని, ఈ చేసేది పెద్ద పని.
మళ్ళా పెద్ద పని సొమ్ము తిన్నోళ్ళు అడుగు పరా నాయన, నువ్వే నన్ను అడుగుతావే?
నువ్వు తినలేదా?
నేను తినలే అసలు, అందుకనే లే కాలే నీళ్ళు ఆయన.
అదో మీసాలకంతా పూసుకొని. కాదు, నువ్వు వాళ్ళ ఫ్రెండే కదా.
ఓ
ఓ మర్చిపోయినా, నీళ్ళ బాటిల్ కూడా మీరు ఇయ్యాలా?
నువ్వు అన్ని వెచ్చి వాళ్ళ అనగల నన్ను అడుగుతున్నావు ఏందన్నా నువ్వు?
లేకపోతే నిన్ను అడక, లేకపోతే మా ఇబ్బని అడగాల.
అడుక్కోపో. ఏంది నువ్వు వాళ్ళు తిని ఒళ్ళు అయితే నేను నన్ను అడుగుతున్నావు.
నీళ్ళ బాటిల్కు మొత్తం ఎంత ఇది?
వాడి అది నువ్వు 50 అంటావా? నువ్వు వాటర్ బాటిల్ నువ్వేమి అలా
50. నీళ్ళ బాటిల్ 10 రూపాయల బాటిల్ రేట్ ఎక్కువ, ఇక్కడ దొరకవు అట్లాంటి వాటరు ఫ్రీగా.
ఫ్రీగా దొరకవా?
అవు మీ చిన్నమ్మదే మా పెళ్ళి అంది పో.
అది మంచి తాగనికి కూడా ఇవ్వా అంటారు పెడితే.
అయిపో బేసి అయిపో మా పెద్దనైనా మెత్త కొట్టును.
ఏం ఎవరిని కొడతాను? వాళ్ళు తిని పెట్టి నా మీద పడతావు ఏంది నువ్వు?
మాకు లెక్క కట్టేనా, మాకు వ్యాపారం పోతా.
నాక రూపాయలు లెక్కలేవు స్వామి, నువ్వు కొట్టదు కొట్టదు.
కట్టేస్తా చెప్తాడు అంగట్లో.
ఒళ్ళు తిన్నితే నన్నటి కట్టేస్తాను.
నువ్వు ఆడ బజ్జీలు కొద్దురా, ఎర్రగడ్డలు కొద్దురా.
బజ్జీలు పోయాలా? ఈ నాకేం గుద్దలకు నవ్వు పట్టిందా ఉన్నా అన్ని కొనికి?
మళ్ళా వాళ్ళతో రాని గుద్దలు కొట్టిందా?
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
ఒళ్ళు తిని నా మీద పడాకున్నా నువ్వు.
నీ మీద ఏ నీ మీద పనుకు ఖర్చుకున్నానా ఏమన్నా దవలకి దెంగుతా?
ఏందనే రాగానే రూపు చెంగుతున్నావే.
ఏ 50 రూపాయలు లెక్క కట్టు, లేకపోతే పా పని చేద్దు పా.
లేదు నా కాడ అయితే నువ్వు రూపాయలు లెక్క వాడు వాళ్ళు ఇరికిచ్చి నువ్వే నన్ను తలకాయ నన్ను అరసలేనా?
ఏ గుద్ద మూసుకొని ఎర్రగడ్డలు రూపాయనా అన్న వద్దు తమ్ముడు నువ్వు సల్లే.
ఆ తమ్ముడు నాకు లెక్కలేదు.
కాదులేనా వద్దు, ఎన్ని అకశకాలు వద్దు, సక్క ప్యాంట్ ఇప్పి పోదురా.
చక్క పాయింట్ ఇప్పి ఉత్తర పెద్దల వల్ల
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
పోయి పోగులు కడుపు.
పోగులు వాళ్ళ ఒళ్ళు తింటే నేనేంటి చెప్తానా పోగులు?
పోగులు కడుపునా
ఏంది పోగులు వాడమంటే ఏందినా?
లేకపోతే మడ్డ గుర్తొని వచ్చాము వాళ్ళ తొడతాను.
నువ్వు వాళ్ళు తినితే నువ్వేంది నా అంతది?
ఇక ఉన్నారా బోగులు కడుగురా, కూర్చో, బోగులు కడుగు, కూర్చో, కూర్చో, దే కూర్చో,
నో నేను కడగలేనా? ఏంది నా పోగులు కడగమంటావు నన్ను? నో నా పోగులు రాదునా? ఉంటున్నా. ఏంది నా పోగులు కడగమంటావు నన్ను ఒళ్ళు తింటే?
కూర్చో, కడుగు కడుగు, దా కడుగు, దా దా సబ్బు కడుగు, కూర్చో కూర్చో, నువ్వు
ఏందినా ఏంది నా పోగులు? నేనే వాళ్ళు తింటే నేనేంటి కడతాను పోగులు?
కూర్చో, కూర్చోన్నా కూర్చోన్నా.
ఊకుంటాలన్నా ఏనా?
కడుగునా ఆ డబ్బా కడుగు, కడుగు, అంతలో పోచ్చా
ఏంది ఎండగాలిపోయింది నన్ను?
నీళ్ళు తాంబేసి కడుగు కడుగు.
సార్ నీ పాసుకులా బోలు కడగమంటాడు వాళ్ళు తిని పెట్టే
నువ్వు ఈ కారం తెంగినావు అనుకో, కడుగు.
ఉంటున్నా. ఏనా
65 రూపాయలు ఊరికి వచ్చదే.
ఏంది నా ఒళ్ళు తిని పెట్టి నన్ను పోగులు కడగమంటావు?
నువ్వు కడుగునా గుద్ద మూసుకొని కడుగు.
ఈ ఎండగాలిపోయింది నాది.
అది కడుగు, ఆ గిన్నె కడుగు.
ఇదేం లేదు నా బాగానే ఉంది.
నువ్వు కడుగునా ఈ కారం కాకు, కడుగు దో
ఏంది నా నన్ను పోగులు కడగమంటావు?
దెంగుతా బరగతో దో పీసు, దో పీసు కడుగు కడుగు.
కడుగుతా పోనా పోనా వస్తా పో. ఆ వస్తా పోనా వస్తా పో వస్తా పోనా.
ఏ పీసు కాడు చేతి కందించరా కడుగు. మడ్డ గుర్తు రావాలా వాళ్ళతో, మడ్డ గుర్తు రావాలా వాళ్ళతో, ముందే చూసుకొని రావాలా. మీకు లక్కుందే లేదా నా మడ్డ కుడిపిస్తారా మీరని.
లేవునా
వాళ్ళు రమ్మంటే వచ్చేదేనా వాళ్ళతో పాటి. కడుగు గుద్ద మూసుకొని. ఏం పిల్లతో మసాలా దెంగ తిని దెంగపోతే మేము అంగలు పెట్టుకుంది మీకోసమా?
ఓరని పాసులా వాడి తింటే వెనకలు వచ్చిన గుద్ద నెంగుతావు కదనా?
అప్పులు ఇచ్చే ఎవడని ఎవడని యాడికైనా రావాలా?
ఓ పిలచకత్తలన్నా.
దెంగుతా గుద్ద మూసుకొని బకెట్ కడుగు, బకెట్తో దెంగుతా నేను.
వస్తానా పోనా.